Welcome to Straight Talk. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతోంది. గత పాలనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల కూబిలోకి నెట్టివేసింది. దీంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసింది, వైట్ పేపర్ని అసెంబ్లీ సాక్షిగా. మరోవైపు మేం చేసింది అభివృద్ధి, అప్పులు కాదు, ఈ అప్పులతో కూడిన అభివృద్ధి సాధించాము, ఆ అభివృద్ధి అధికార పార్టీ కాంగ్రెస్ కనిపించట్లేదని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. వాస్తవానికి రెండు పార్టీలు కూడాను ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటున్నారా? వాస్తవాలు ఏంటి? నిజంగా అప్పులు చేస్తే ఆ అప్పుల్ని ఏ రకంగా వినియోగించారు? మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు ఈ అప్పులు ఏ రకంగా అడ్డం పడుతున్నాయి? మరి వాటిని ఓవర్కమ్ చేస్తూ కాంగ్రెస్ తన 6 గ్యారంటీలని ఏ విధంగా ఉంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీలను అమలు చేయాలంటే రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఏం చేయబోతుంది? నిజంగా ప్రజలు దేన్ని నమ్ముతున్నారు? అప్పులు చేసి అభివృద్ధి చేసిన దాన్ని నమ్ముతున్నారా? లేదా 2014 నుంచి 2023 వరకు తెలంగాణ అభివృద్ధి జరిగిందనుకుంటున్నారా? లేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ చెప్తున్నది నిజమని భావిస్తున్నారా? ఇదే అంశంపై ఈరోజు మనతో మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యాయవాది, ఇంజనీర్, అదేవిధంగా విశ్లేషకులు పి శ్రీనివాస్ రెడ్డి గారు. నమస్తే అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
యా, నమస్తే అండి.
సో మీరు గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నారు రాజకీయాలని, గత కొంతకాలంగా ఫాలో అవుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు అనేక సందర్భాల్లో మీరు అనేక ప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు.
యా
శ్వేతపత్రం, శ్వేతపత్రం ఎవరి చెమట చుక్కని వీళ్ళంతా వాడారు, ఎవరిది ఖర్చు, దేనికి ఖర్చు చేశారు, ఏంటి అని అంటే మీరేం చెప్తారు?
యా ఇది ఫస్ట్ డెమోక్రసీలో చేంజ్ అనేది it is a constant evolution జరుగుతుంటుంది. భారతదేశంలో అయినా ప్రపంచవ్యాప్తంగా అయినా ఒక రిజిమ్ పోయి ఇంకో రిజిమ్ వస్తుంది. వచ్చిన వాళ్ళు రివ్యూ చేసుకుంటారు, ఏమైంది, మనం ఎక్కడున్నాము, మన ఫైనాన్షియల్ స్టేటస్ చేస్తూ ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయటం అనేది ఆనవాయితీ. That is a tradition in any performing democracy. అలాంటప్పుడు this a first of its kind. ఒక దిగిపోయిన పార్టీ, ప్రజలు మీ వల్ల కాదు అని చెప్పి ఓడగొట్టిన పార్టీ వాళ్ళు ఒక పత్రం రిలీజ్ చేయటం అనేది నాకు తెలిసి అయితే ప్రపంచవ్యాప్తంగా అదే మన వీళ్ళు చెప్తుంటారు, ప్రపంచవ్యాప్తము ప్రపంచంలో మొదటి స్థానము ఇలాంటి ఏదో చెప్తుంటారు, గ్లోబల్ ఇంటర్నేషనల్ అని.
గ్లోబల్
I don't see anywhere this type of thing has happened. ఒక హంబుల్గా తీసుకుంటారు. ఒక ఓటమిని హంబుల్గా తీసుకోవటం అనేది ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పుని ఆమోదించటం. ఈవెన్ మనం ఒక అడ్వకేట్గా, ఒక న్యాయవాది, ఒక కోర్టుకు పోతే ఒక కేసు ఓడిపోతాం. There are winner and loser.
loser.
Loser maximum ఏం చేస్తాడు? ఇంటికి వచ్చి ఏడుస్తాడు, మళ్ళీ నెక్స్ట్ అప్పీల్కి ఎలా ప్రిపేర్ కావాలని ఉంటాడు. అన్ఫార్చునేట్లీ ఇక్కడ పార్టీ ఓడిపోయింది, కానీ వాళ్ళకి ఆ మైండ్ సెట్ రావట్లేదు. మేము ఓడిపోయాము, ఎందుకు ఓడిపోయామని విశ్లేషణ చేసుకోకుండా అగ్రెసివ్గా వెళ్ళిపోతున్నారు ప్రజల్లోకి. అది wrong concept. And by doing that one మీరు పబ్లిక్ మ్యాండేట్ని, పీపుల్స్ మ్యాండేట్ని అపహేళన చేసిన వాళ్ళు అవుతారు. అంటే coming into the before the subject, I'm giving introductory ఇది అన్నట్టు.
Yes
ఇది కాన్సెప్టే రాంగ్.
yes
ఎందుకంటే that is the right of the party which came into to govern.
yes.
అది మనం ఇంతకుముందు చూసాం, పబ్లిక్ తెలవాలి. That is the reason. లేకుంటే ఒకటేసారి ఎలక్షన్ జరిగి 30 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఒకటే పార్టీ ఉంటే అయిపోతుంది, ఖర్చులు మిగిలిపోతాయి కదా.
Yes
every 5 సంవత్సరాలకి ఖర్చులు పెట్టుకోవటం ఇవన్నీ ఎందుకు?
yes.
So ప్రపంచవ్యాప్తంగా అమెరికా లాంటి కంట్రీలో కూడా 4 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్కి వెళ్తారు. అక్కడ ప్రెసిడెన్షియల్ ఫామ్, ఇక్కడ మనకి indirect democracy, parliamentary democracy వెళ్తున్నాము.
Yes yes
What is wrong in it releasing? మీకు తప్పులేమన్నా ఉంటే మీరు అసెంబ్లీలో చెప్పాలి. These are fundamentally basic flaws in your figures, nothing wrong in it. చర్చ జరిగింది, టైం ఇచ్చారు వాళ్ళకి, అక్కడ ఉన్న మెంబర్స్కి టైం ఇచ్చారు, అపోజిషన్కి ఇచ్చారు, అదర్ మెయిన్ అపోజిషన్కి ఇచ్చారు, వేరే పార్టీలకి వాళ్ళ వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి ఇచ్చారు.
yes. పార్టీలకు కూడా yes
Then why the hell you have gone to your party officers become another mini assembly? నాకు అదే అర్థం కాలేదు ఇప్పటిదాకా.
yes.
I think KTR should explain why KTR, why not Harish Rao, who has handled the finance and irrigation, two major portfolios. In first టర్మ్లో is a irrigation minister and larger సింహభాగం అక్కడనే పోయింది.
Yes yes
election అంతా కాళేశ్వరం గురించి జరిగింది.
yes.
రెండో దాంట్లో ఫైనాన్స్ మినిస్టర్ అతనే ఉన్నాడు. After Etela Rajender is thrown out of the party or thrown out of the cabinet, then he became. Then why KTR? అంటే అది శ్వేతపత్రము కనీసం ఓల్డ్ రిజిమ్ అన్నా కానీ
Yes.
Portfolios ప్రకారం ఇచ్చినా దాంట్లో అర్థం ఉండేది. ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చాడు అంటే అది పార్టీ పత్రం అయిపోతుంది.
Yes.
It is not sweat of the Telangana.
It is they are trying to sweat now because they have been out of power.
Yes,
ఆ పెయిన్ తోటి వచ్చే స్వెట్, ఓ హార్ట్ అటాక్ వచ్చే స్వెట్ అది.
రైట్. ఇప్పుడు మనం అనుకుంటున్న ఫ్యాక్ట్స్ కనుక చూసినట్లయితే ఇటు ప్రభుత్వం చెప్పింది ఫ్యాక్ట్స్ ఇవి, రాష్ట్రం ఇంత అప్పుల్లో ఉంది అని చెప్పేసి ఇంత అప్పు చేశారు, ఈ అప్పుని ఇప్పుడు ఖజానా అయితే ఖాళీగా ఉన్నది, ఎందుకు ఓవైపు అప్పు చేస్తూనే ఉన్నారు, ఒకవైపు నెల నెల జీతాలు ఇవ్వలేకపోయారు, పెన్షన్లు ఇవ్వలేకపోయారు అనే ప్రశ్న కూడా ఉత్పన్నమైంది.
అవును.
కానీ ప్రభుత్వం చెప్పింది ఎక్కడా కూడా శ్వేతపత్రంలో కేటీఆర్ ప్రస్తావించలేదు. శ్వేతపత్రంలో కేటీఆర్ ప్రస్తావించిన దాన్ని వీళ్ళు ప్రస్తావించలేదు. అంటే అభివృద్ధిని సూచిక అంటే సెక్రటేరియట్ కట్టామనో లేకపోతే కలెక్టరేట్లు కట్టామనో ఇవన్నీ వాళ్ళు చెప్పారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? ప్రజలు ఏమనుకుంటున్నారంటే నిజంగా అప్పులు చేశారా, అప్పులతో అభివృద్ధి జరిగిందా, లేదా వీళ్ళు అప్పులు చేసి ఈ అప్పులన్నీ కూడా వాళ్ళ సొంత దానికి వాడుకున్నారా అనేది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దీనిపై మీరే అంటారు?
ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటి అంటే they are confusing the society of Telangana.
Yes
Telangana సమాజాన్ని ఒక కన్ఫ్యూజన్లోకి నెట్టేస్తున్నారు. ఇంకా బాధ్యత తెచ్చుకోవట్లేదు. 10 సంవత్సరాలు బాధ్యత రహితంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిండ్రు. స్వయంగా కాన్స్టిట్యూషన్ అథారిటీ గవర్నర్ గారే చెప్పారు, ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు,
ఎస్ ఎస్,
ప్రోగ్రెస్ ఆపేశారు, ఎవరితోటి ఉంటే వాళ్ళతోటి గొడవలు పెట్టుకోవటము, ప్రధానమంత్రి హోదాలో వస్తే ఆయన దగ్గరికి వెళ్ళకపోవటము, అంటే అతన్ని కలిసి మర్యాదపూర్వకం కలవకుంటే ఆయన ఎందుకు ఇస్తాడండి funds? So always you are neither friendly with a government in central government, whichever party it may be, Congress or BJP, but you have not maintained government to government relation. అక్కడ ఫండమెంటల్గా ఫెయిల్ అయ్యారు. రెండవది అలైనింగ్ విత్ అపోజిషన్. ఫస్ట్ టర్మ్లో లేదు, సెకండ్ టర్మ్లో లేదు, అపోజిషన్ లేకుండా నడిపారు. ఇవాళ ప్రజలు ఏమన్నారు, మాకు ఫ్యాక్ట్స్ తెలవాలి అంటే ఈ రిజిమ్ని పక్కన పెట్టి కొత్త వాళ్ళు తీసుకొస్తే they will analyse, మాకు డేటాతో సహా బాహ్య ప్రపంచానికి తెలుపుతారు. అదర్వైజ్ మీకు ఎక్కడ లేదు, ఇది మీకు ఇంటర్నెట్లో లేదు, వెబ్సైట్లలో లేదు, ఫైల్స్లో లేదు, అంత ఆర్టీఐలు అడుగుతూ ఇస్తలేరు.
అవును
సో ప్రజలు ఏమనుకున్నారు అంటే మాకు ఈ రిజిమ్ చేంజ్ అనేది జరుగుతూనే మాకు ఈ డేటా వస్తుంది అని.
అవును,
అండ్ డేటా కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేయలేదు కదా, వాళ్ళు సృష్టించలేదు కదా.
ఎస్
ఇది ఎవరు? ఒక బాధ్యత ఉన్న బ్యూరోక్రాట్స్.
ఎస్, అధికారులు, అప్పటి అధికారులే.
మీరు అపాయింట్ చేసిన చీఫ్ సెక్రటరీనే కదా, మీరు అపాయింట్ చేసిన చీఫ్ సెక్రటరీ కదా. మొన్నటి దాకా మీకు టిల్ ఎలక్షన్ జరిగిన మూమెంట్ మీరు రిజైన్ చేసిన దానికి she is technically reporting to chief minister only, and all the data
Yes,
Is been provided after the new chief minister, new ministers came.
Ministers.
వాళ్ళేమి మ్యానుఫ్యాక్చర్డ్ డేటా కాదు ఇది. ఆ డేటాని పబ్లిక్కి ఒక డెమోక్రసీలో, ఒక లెజిస్లేషన్ అసెంబ్లీ లాంటి దేవాలయంలో, డెమోక్రసీలో అది దేవాలయము, ఆ దేవాలయంలో ప్రజెంట్ చేశారు. ఎస్, మీకు అపోజిషన్గా మీకు రైట్ ఉంది, ఆ ఫ్యాక్ట్స్ని మీరు కన్ఫ్లిక్ట్ చేయొచ్చు, ఇది తప్పు అని చెప్పడానికి ఉన్నది. ఎస్, అక్కడ దానికి బాగానే ఉంది. కానీ ఇప్పుడు డేటాని మీరు తప్పుపడుతున్నారు అంటే మీ రాజకీయంగా డిస్ప్యూట్లోకి బ్యూరోక్రసీని లాగుతున్నారు.
ఎస్.
అంటే ఇప్పుడు డేటా ఎవరు ఇచ్చారు అంటే ముఖ్యమంత్రి ఆయన కూర్చొని తయారు చేసుకున్నాడా రాత్రి రాత్రి, లేకుంటే మినిస్టర్స్ కూర్చొని తయారు చేసుకున్నారా, వాళ్ళ కుటుంబ సభ్యులు కూర్చొని తయారు చేశారా, లేకపోతే మన గాంధీ భవన్లో తయారు చేశారా?
రాదు, లేదు, లేదు.
కాదు కదా. It is been supplied by the bureaucrats.
yes yes
Then why are you embarrassing bureaucrats? ఇప్పుడు బ్యూరోక్రాట్స్ కూడా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు అని వాళ్ళ అసోసియేషన్స్, ఐపీఎస్లు, ఐఏఎస్లు వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారిని తప్పుపట్టారు.
ఎస్. అవును.
ఇట్లా అన్నట్టు మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మా ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది, మేము పనిచేయలేమని. ఇవాళ కేటీఆర్ని ఎందుకంటలేరు? Why bureaucrats are silent on when he finding faults with this data supplied by bureaucrats?
Yes.
That is my question to bureaucrats.